తిరుపతి జిల్లా రామచంద్రపురం మండలం మట్టి మాఫియా చేతిలో గాయపడ్డ సెంథిల్ను అక్రమ రవాణాన్ని పత్రికల్లో వచ్చిన వార్తలను సోషల్ మీడియాలో రావడంతో అడ్డు తొలగించే ప్రయత్నం చేసి దాడి చేసిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్. చంద్రగిరి నియోజకవర్గం సోషల్ మీడియా కన్వీనర్ సెంథిల్ కుమార్పై శనివారం జరిగిన దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆదివారం ఖండించారు. సి రామాపురం సమీపాన ఉన్న శ్రీ సిద్ధేశ్వర తీర్థ ఆశ్రమం వద్ద సెంథిల్ కుమార్పై కొందరు మట్టి అక్రమార్కులు హత్యాయత్నానికి పాల్పడ్డారు. ఈ ఘటనలో గాయపడ్డ సెంథిల్ కుమార్ను చెవిరెడ్డి మోహిత్ రెడ్డి పరామర్శించి ధైర్యం చెప్పి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మోహిత్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగానికి బదులు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందని, ఇలాంటి పరిణామాల వలన ప్రజల్లో ఓ కొత్త సంస్కృతిని తీసుకొచ్చి భయాందోళనలకు గురిచేస్తున్నారని విమర్శించారు. భౌతిక దాడులతో కూటమి ప్రభుత్వం రాక్షస ఆనందం పొందుతోందని అన్నారు. ఇదే ధోరణిని ప్రదర్శిస్తే రాబో రోజుల్లో ఈ ప్రభుత్వానికి ప్రజలు గట్టిగా బుద్ధి చెబుతారని, ఇప్పటికీ ప్రజల్లో కూటమి పాలనపై తీవ్రమైన వ్యతిరేకత ధ్వని వినిపిస్తోందని అన్నారు. రాక్షస పాలన కాకుండా రాష్ట్రంలో సంక్షేమ పాలన అందించాలని సూచించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో ఇలాంటి అరాచక అసాంఘిక శక్తులను అణచివేసి నియోజకవర్గం అభివృద్ధి పథంలో నడిపారని, ప్రస్తుతం పులివర్తి నాని రౌడీయిజాన్ని చంద్రగిరిలో వ్యాపింపజేస్తున్నారని, ఆయన సతీమణి సుధారెడ్డి చేస్తున్న అరాచకాలను చంద్రగిరి నియోజకవర్గ ప్రజలంతా గమనిస్తున్నారని అన్నారు. అధికారం అనేది ఎవరికీ ఎప్పటికీ శాశ్వతం కాదని, దాన్ని దృష్టిలో ఉంచుకుని పరిపాలన చేస్తే ప్రజల్లో మన్ననలు పొందుతారని ఆయన హితవు పలికారు.
వీళ్ళు బయట పెట్టరా
ఫస్ట్ మామూలు.
మళ్ళీ తీసుకుంది.
చంద్రగిరి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్సులు. ఈరోజు చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో చంద్రగిరి ఎమ్మెల్యే మరియు ఎమ్మెల్యే గారు సతీమణి సుధారెడ్డి గారు ఇద్దరు కలిసి ఒక మాఫియా నడుపుతున్నారంటే ఏమాత్రం నేను తక్కువ చెప్పడం లేదని మీ ద్వారా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆర్సీపురంలో రోజు కొన్ని వందల వేల ట్రిప్పులు వాళ్ళ కార్యకర్తలు, వాళ్ళ నాయకులు ఎక్కడి నుంచి ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, గ్రావెల్ కావచ్చు, అదేవిధంగా మైన్స్ కావచ్చు, ఏవి దొరికితే అవి పర్మిషన్ లేకుండా దోచుకొని పోతున్నారు. ఇవన్నీ కూడా అన్ని పేపర్లు, దాంట్లో కొన్ని టీడీపీకి అనుకూలమైన పేపర్లు ఈనాడు, అలాంటి ఇంకో పేపర్లో ఆంధ్రజ్యోతి, అదేవిధంగా కొన్ని సాక్షి, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ పేపర్లన్నీ కవర్ చేస్తున్నాయి. రోజు కూడా కవర్ చేసినా కూడా ఇవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏదో చేస్తున్నారని చెప్పి వాళ్ళందరూ కూడా ఒక ద్వేషం పెంచుకొని మా social media Chandragiri constituency incharge Senthil కుమార్ని ఈరోజు ఒక బీసీ సోదరుడు సెంథిల్ కుమార్ని విపరీతంగా దాడి చేసి ముఖమంతా కూడా ఒక 10 మంది టీడీపీ కార్యకర్తలు అనగా టీడీపీ గూండాలు కలిసి ఈరోజు దాడి చేయడం జరిగింది.
అది కూడా దాడి కూడా ఒక మాఫియాలో ఏ విధంగా అయితే ఫాలో అయ్యి వెనకాల ఒక టిప్పర్ లారీతో ఫాలో అయ్యి చాలా దూరం పోయి ఆ టిప్పర్ లారీ ద్వారా ఈ అన్నను ఆపి 10 మంది కలిసి అందులో ధనంజయ రెడ్డి అని చెప్పి ఒక వ్యక్తి ఎవరో ఉన్నారంట, మోహన్ రెడ్డి అని ఒక వ్యక్తి ఉన్నారంట, అదేవిధంగా ఇక్కడ శేఖర్ అని చెప్పి ఒక అతను ఉన్నారంట, అదేవిధంగా ప్రసాద్ అని చెప్పి ఇంకో అతను ఉన్నారంట. అంటే వీళ్ళందరూ కూడా ఈ మాఫియా నడిపే టీడీపీ నాయకులు కొంతమంది కలిసి ఈ విధంగా చంద్రన్న మీద దాడి చేయడం జరిగింది. ఇది నిజంగానే చాలా బాధాకరం. ఎందుకంటే ఒక అన్యాయమైన ఒక ఇష్యూ మీద పోరాడుతూ ఉంటే, ఒక ఇష్యూ జనాల్లోకి తీసుకొని పోతూ ఉంటే ఈ విధంగా ఎప్పుడూ లేని సంస్కృతి చంద్రగిరి కాన్స్టిట్యున్సీలో గత 15 ఏళ్ళగా రాజకీయాలు మేము కూడా చూస్తున్నాం. ఏ రోజు ముసుగులు వేసుకొని వాళ్ళందరూ కూడా మాస్క్లు వేసుకో వచ్చారు, అదేవిధంగా ముసుగులు వేసుకో వచ్చారు. ముసుగులు వేసుకోవచ్చు ఈ విధంగా దాడులు చేయడం ఏ రోజు ఈ సంస్కృతి లేదు. నేను తీవ్రంగా ఖండిస్తున్నాము. న్యాయపరంగా ఇక్కడ పోలీస్ స్టేషన్ పోలీసులకు రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు కంప్లైంట్ ఇస్తే మీరు కంప్లైంట్ తీసుకోలేదంట, రేపు వెళ్ళి ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇస్తాము. అక్కడ కూడా కంప్లైంట్ న్యాయం జరగకపోతే ప్రైవేట్ కేసు వేస్తాం. అది కూడా న్యాయం చేయకపోతే మేము ఇంకా ఎంత దూరమైనా దీన్ని ధర్నాలు కూడా సిద్ధపడతామని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఏదో కేసులు పెడితే, ఏదో ఇబ్బంది పెడితే, ఏదో దాడులు చేసేస్తే భయపడిపోయి ఇంట్లో ఉంటామంటే అది మీ భ్రమ మాత్రం తెలియజేస్తున్నాం. ఈరోజు నాన్నగారిని అరెస్ట్ చేశారు, అన్యాయమైన కేసులో సంబంధం లేకుండా అరెస్ట్ చేశారు. అయినా కూడా మేము ఎవరు నిరుత్సాహపడలేదు, మేము ఎవరు డీలా పడిపోలేదు. మేము రెట్టింపు ఉత్సాహంతో మీరు చేసిన అన్యాయం జనంలోకి తీసుకుని పోతున్నాం. రేపు ఇదే విధంగా మా సెంధిలన్న నా బ్రదర్ లాగా, సొంత అన్నలాగా సెంధిలన్న ఈరోజు కొట్టారు కాబట్టి రేపు ఇవన్నిటి కూడా మూల్యం చెల్లించుకోవాల్సిందిగా, న్యాయపరంగా మూల్యం చెల్లించుకోవాల్సిందిగా మేము కూడా ఆ విధంగా మేము ముందుకు పోతామని తెలియజేస్తున్నా. నేను మరొకసారి తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి కార్యక్రమాలు దయచేసి ఇలాంటి కార్యక్రమాలు మీరు చేస్తే ఇవన్నీ సంస్కృతి అలవాటు పడితే రేపు మీరు కూడా రోడ్ల మీద తిరగాలంటే మీకు కూడా ఇబ్బంది ఉంటుంది కూడా ఇక్కడున్న ప్రజెంట్ ఎమ్మెల్యేకి, అదేవిధంగా ఎమ్మెల్యే సతీమణి సుధారెడ్డి గారికి కూడా నేను ఎక్కడ తెలియజేస్తున్నాను.